Hi friends, welcome to my channel story book by Aradhya. చెలియా కోసం పార్ట్ 28. రాత్రి 8 గంటల ప్రాంతంలో శక్తి, సాకేత్ ఇద్దరు అనుకోకుండా సమీర్ ఇచ్చిన డ్రింక్ తాగేశారు. అదే టైంలో మౌర్య, ప్రతాప్ చంద్ర శౌర్య వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కు బయలుదేరారు. కానీ మధ్యలో హెవీ ట్రాఫిక్ ఉండటం వల్ల లేట్ అయ్యింది. మనం ఎయిర్పోర్ట్కు వెళ్ళడానికి ఇంకా గంట పట్టేలా ఉంది, ఇప్పుడేం చేద్దాం అని అన్నాడు ప్రతాప్ చంద్ర. ఏముంది, అన్నయ్య వాళ్ళు వెయిట్ చేసే కంటే స్టార్ట్ అవ్వమని చెప్తాను అంటూ మౌర్య తన ఫ్రెండ్కు కాల్ చేసి కార్ ఎయిర్పోర్ట్లో శౌర్యకి హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పాడు. సరేనంటూ అక్కడి నుంచి ఒక 20 నిమిషాల్లో ఎయిర్పోర్ట్కు చేరాడు మౌర్య ఫ్రెండ్. అన్నయ్య బయటకొచ్చావా అని అడిగాడు మౌర్య శౌర్య నుండి కాల్ రావడంతో. హా ఇప్పుడే నీ ఫ్రెండ్ కార్ కీస్ ఇచ్చి వెళ్ళాడు అని చెప్పాడు మౌర్య. ఇక్కడ రోడ్ బ్లాక్ అయ్యింది, నేను రావడానికి ఇంకో 1 అవర్ పడుతుంది, నువ్వు స్టార్ట్ అవ్వు, మధ్యలో నిన్ను పిక్ చేసుకుంటా అని అన్నాడు మౌర్య. సరే మరి నీ ఫ్రెండ్ కారు అని అడిగాడు మౌర్య. మనం వెళ్ళే దారిలో వాడు ఆఫీస్ ఉంది, అక్కడ పార్క్ చేసి వెళ్దాం, రేపు తీసుకుంటాడు అని చెప్పాడు మౌర్య. సరేనని శౌర్య, అంజలి ఇద్దరు బయలుదేరారు. ఛ, ఈ రోడ్ బ్లాక్ ఇప్పుడే కావాలా, చాలా రోజుల తర్వాత వస్తున్న కొడుకుని రిసీవ్ చేసుకోవడానికి కూడా లేకుండా అని విసుగ్గా అన్నాడు ప్రతాప్ చంద్ర. ఇప్పుడేం చేస్తాం నాన్న, వదిలేయండి, ఎలాగో అన్నయ్య ఇదే రూట్లో వస్తాడు, ఇంకో అరగంట అంతే కదా, అప్పుడు మిమ్మల్ని చూసినా కూడా సర్ప్రైజ్ అవుతాడు, రిలాక్స్ అంటూ ముందుకు కదిలాడు మౌర్య. మరోవైపు శక్తికి అక్కడే ఉన్న ఓ రూమ్ చూపించి అందులో ఉండమని, పార్టీ అవగానే డ్రాప్ చేస్తాను అని తను బయటకు వెళ్ళి శక్తికి భోజనం కూడా పంపాడు సమీర్. కానీ అప్పటికే శక్తికి ఏదోలా ఉంది. ఏదో గాల్లో తేలుతున్నట్టు మత్తుగా ఉంది. అలా అని స్పృహ కోల్పోలేదు. సమీర్ చాలా మైల్డ్గా ఇచ్చిన డోస్ వల్ల వెంటనే ఎఫెక్ట్ చూపించకపోయినా పూర్తిగా అయితే కంట్రోల్ లేదు శక్తి. తను ఏం చేస్తుందో తనకే తెలియడం లేదు. మెల్లగా రూమ్ దాటి బయటకొచ్చింది. చుట్టూ చూసింది. అంతా ఏదో ఎలాగో తిరుగుతున్నట్టు అనిపించింది. ఆమె అడుగులు తడబడుతూ ఉన్నాయి. ఎటువైపు వెళ్తుందో కూడా తెలియకుండా ఆ పార్టీ జరిగే ప్లేస్ వెనక ఉన్న రోడ్డు మీదకి వచ్చేసింది. అప్పుడే ఎవరో నలుగురు ఆకతాయిలు శక్తి అలా రావడం చూశారు. పిల్ల భలే ఉంది, కానీ ఏంటిరా ఒక్కతే వస్తుంది అని శక్తికి కాస్త దగ్గరగా వెళ్ళారు. ఆ దారి వెనుక దారి కావటం వల్ల అందులోనూ రాత్రి అవడంతో పెద్దగా మనుషులు లేరు. శక్తి తనలో తానే ఏదో మాట్లాడుకుంటూ సరిగ్గా నడవలేక కింద పడిపోయింది. దాంతో రోడ్డు పక్కనే ఉన్న బెంచ్ తలకి తగలడంతో చిన్నగా గాయమైంది. వాళ్ళు వెంటనే శక్తి దగ్గరకు వచ్చి చుట్టూ ఎవరూ లేకపోవడంతో శక్తిని పట్టుకున్నారు. తనకేం జరుగుతుందో తెలియడం లేదు శక్తికి.
ఎవరో తన ఒంటి మీద చున్నీ లాగేశారు. అంత మత్తులోనూ చున్నీ లాగిన వాడి చెంప పగలగొట్టింది శక్తి. రేయ్ ఇది నన్నే కొట్టింది, దీన్ని వదలకూడదు, పట్టుకోండిరా అని వాడు చెప్పగానే అందరూ కలిసి శక్తిని గట్టిగా పట్టుకున్నారు. శక్తి మోచేయి గీరుకుపోయింది. వాళ్ళలో ఇంకొకడు శక్తి ఒంటి మీద చేయి వేశాడు. శక్తి పారిపోవాలని ప్రయత్నం చేస్తుంటే కొట్టాడు. అంతే, వెంటనే కాస్త స్పృహలోకి వచ్చిన శక్తి చేతికి అందిన కర్ర తీసుకొని వాడి తల మీద కొట్టింది. వాడి తల పగిలేసరికి వాడు నొప్పితో తల విదిలించడంతో వాడి బ్లడ్ వచ్చి శక్తి డ్రెస్ మీద అక్కడక్కడ పడింది. వెంటనే క్షణం కూడా ఆలస్యం చేయకుండా అదే కర్రతో దొరికిన వాడిని దొరికినట్టు కొట్టేసింది శక్తి. వాళ్ళు తేరుకునే లోపే అక్కడి నుండి పరిగెత్తుతూ మెయిన్ రోడ్ మీదకొచ్చింది. 2 క్షణాల్లోనే సడన్గా ఏదో వెహికల్ తన వైపు రావడంతో గట్టిగా కళ్ళు మూసుకొని అక్కడే రోడ్ మీదే నిలబడింది శక్తి. తను కళ్ళు తెరిచేసరికి ఆ వెహికల్ పల్టీ కొట్టడం మసమసగ్గా కనిపించింది శక్తికి. ఎవరో తన వెంట పడుతున్నట్టు అనిపిస్తే వెంటనే అక్కడి నుండి మళ్ళీ వెనక రోడ్ వైపు వెళ్ళింది. ఎటు వెళ్ళిందో ఎలా వెళ్ళిందో తెలియకపోయినా మళ్ళీ సాకేత్ ఉన్న రూమ్ డోర్ ఓపెన్లో ఉంటే అక్కడికొచ్చింది. తనకు పూర్తిగా కళ్ళు మూసుకుపోతున్నాయి. దాహంగా అనిపిస్తే అక్కడే ఉన్న బాటిల్ తీసుకుని తాగేసింది శక్తి. కానీ ఇక్కడ శక్తికి తెలియని విషయం తను తాగింది వాటర్ కాదు, ఆల్కహాల్. వెంటనే స్పృహ కోల్పోతూ ఇంతకుముందు తన మీదకొస్తున్న వాళ్ళు గుర్తొచ్చి ఏదేదో అంటూ ఏడుస్తూ ఉంది శక్తి. అప్పుడే సమీర్ లోపలికొచ్చాడు. శక్తి అవతారం చూసి సాకేత్ శక్తి పట్ల దారుణంగా బిహేవ్ చేశాడు అని అనుకున్నాడు. వెంటనే సాకేత్ శక్తిని తీసుకుని హాస్పిటల్లో జాయిన్ చేశాడు సమీర్. అయితే అప్పటికి సరిగ్గా ఓ అరగంట ముందు, అన్నయ్య నేను ఇక్కడ స్టార్ రిసార్ట్ దగ్గర ఉంటాను, నువ్వు ఇక్కడికి రీచ్ అవ్వగానే మనం కలిసి వెళ్దాం అని చెప్పాడు మౌర్య. నేను 5 మినిట్స్లో అక్కడుంటా అని కాల్ కట్ చేశాడు శౌర్య. లైఫ్లో చాలా హ్యాపీ మూమెంట్ కదా బుజ్జి నీకు అంది అంజలి శౌర్యతో. అంతే కదా చిన్ని, రేపు అనేది ఎలా ఉన్నా నాన్న మనల్ని క్షమించినా క్షమించకపోయినా కనీసం ఒక్కసారైనా అమ్మా నాన్నలను చూసే అవకాశం వచ్చింది. నాకు ఇప్పటికీ నమ్మకం కలగడం లేదు నాన్న మనల్ని యాక్సెప్ట్ చేస్తారు అని. కానీ మౌర్య మాట కాదనలేక వచ్చాం. చూద్దాం మనకేం రాసి పెట్టిందో అన్నాడు శౌర్య. ఏం కాదులే బుజ్జి, అంతా మంచే జరుగుతుంది. ఏమో ఈరోజు మనం ఇలా రావడం ఎందుకో ఆ పైవాడు ముందే రాసి పెట్టుంటాడు. జరిగేది ఎలా అయినా జరగని, నాకు కావాల్సింది నీ సంతోషం. ఒకవేళ మామయ్య గారు ఏమైనా అన్నా కూడా నువ్వు బాధపడకూడదు. ఎలా వచ్చామో అలానే వెళ్ళిపోదాం, సరేనా అంది అంజలి. లవ్ you చిన్ని అంటూ అంజలి వైపు చూసి చెప్పి రోడ్డు వైపు చూశాడు శౌర్య. కరెక్ట్గా అప్పుడే శక్తి ఆ ఆకతాయిల నుండి తప్పించుకువచ్చి రోడ్డు మధ్యలో నిలబడింది. ఏయ్ అని శక్తికి తగలకుండా కార్ డైవర్ట్ చేయబోయి పక్కకు తప్పించి బ్రేక్ వేశాడు శౌర్య. కానీ అప్పటికే కార్ కంట్రోల్ తప్పి పల్టీ కొట్టేసింది.
అది వెళ్ళి పక్కనే ఉన్న డివైడర్ని ఢీకొట్టింది. శౌర్య వస్తున్న కార్ ఏదో తెలుసు కనుక అక్కడికి కాస్త దూరంలో ఉన్న మౌర్య ఏదో పెద్ద సౌండ్ వినిపించేసరికి పరిగెత్తుకొచ్చాడు. తన కళ్ళ ముందే శౌర్య వస్తున్న కారులో నుండి అంజలి కింద పడింది. శౌర్య ఉన్న కార్ పక్కనే ఉన్న రివర్లో పడింది. జరిగేది మొత్తం చూస్తున్న ప్రతాప్ చంద్ర బొమ్మలా నిలబడిపోయాడు. వదినా వదినా అని అంజలిని పిలుస్తూ ఉన్నాడు మౌర్య. కానీ అంజలి స్పృహలో లేదు. శౌర్య ఎక్కడా అని ప్రతాప్ చంద్ర పిలుపుకి అంజలిని ప్రతాప్ చంద్ర చేతిలో పెట్టి రివర్ వైపు వెళ్ళాడు మౌర్య. అప్పటికప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు. కానీ జరిగింది చూసిన కొందరు ఎవరికో ఫోన్ చేయడంతో కొందరు ఈతగాళ్ళు వచ్చారు. వాళ్ళు శౌర్య కోసం రివర్ మొత్తం వెతికారు. శౌర్య కార్ ఉంది గాని మనిషి జాడ తెలియలేదు. చీకట్లో ఇంతకన్నా వెతకడం కష్టం బాబు. అదీ కాక నీళ్ళు ఎక్కువగా ఉన్నాయి. నీటి ప్రవాహ వేగం కూడా చాలా ఎక్కువగా ఉంది. అంతెత్తు నుండి పడ్డాడు కనుక అసలు బ్రతకడమే కష్టం. ఒకవేళ బ్రతికినా ఈ నీటి వేగంతో ఎక్కడికైనా కొట్టుకుపోయి ఉంటాడు అని చెప్పారు వాళ్ళు. చాలాసేపు అక్కడే ఉన్నా కూడా ఎలాంటి ప్రయోజనం లేక భారంగా వెనుదిరిగాడు మౌర్య. అప్పటికే అంజలిని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాడు ప్రతాప్ చంద్ర. అలాగే తన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి అసలు శౌర్య కార్ ఎందుకు ఉన్నట్టుండి అలా అయ్యిందో తెలుసుకోవడానికి ప్రయత్నం చేశాడు. యాక్సిడెంట్ జరిగిన దగ్గరే కెమెరా ఉండటంతో అక్కడి సీసీటీవీ ఫుటేజ్ చూశాడు ప్రతాప్ చంద్ర. అప్పుడే అసలు యాక్సిడెంట్కి కారణం శక్తి అని తెలిసింది. శౌర్య రోడ్డు మీద అడ్డుగా నిలబడిన శక్తిని చూసి తనను తప్పించబోయి యాక్సిడెంట్ జరిగింది అని అర్థం చేసుకున్నాడు. ఎవరే నువ్వు? నువ్వెవరైనా సరే నేను నిన్ను వదలను. నా కొడుకు క్షేమంగా ఉన్నాడు అని తెలియాలి అని కోరుకో. వాడికి ఏమైనా అయితే అప్పుడే ఆ క్షణమే నీ ఊపిరి ఆగిపోతుంది అని ఫుటేజ్ చూసి అనుకున్నాడు ప్రతాప్ చంద్ర. శక్తి ఫోటో తీసుకొని తన వాళ్ళకి పంపి వివరాలు కావాలి అని చెప్పాడు. మరోవైపు శౌర్య కోసం వెతికి వెతికి ఎప్పుడో తెల్లవారుజామున వచ్చాడు మౌర్య. మౌర్య కోసమే చూస్తున్న ప్రతాప్ చంద్ర మౌర్యను చూడగానే ఎక్కడ్రా శౌర్య అని ఆశగా అడిగాడు. కనిపించలేదు నాన్న అని బాధగా చెప్పాడు మౌర్య. ప్రతాప్ చంద్రకి మాటలు కూడా రావడం లేదు. తన కొడుకు బ్రతికున్నాడో లేదో అని భయం పట్టుకుంది. కానీ వాడికి ఏం అవ్వకూడదు అని మనసులో అనుకుంటూ ఎవరెవరికో ఫోన్లు చేశాడు. రివర్ మొత్తం అణువణువు వెతకాలని, శౌర్యని తీసుకొచ్చిన వాళ్ళకి అడిగినంత ఇస్తాను అని చెప్పాడు. ప్రతాప్ చంద్రని చూస్తుంటే మౌర్యకి ఏడుపు ఆగలేదు. ఇంతకుముందు వాళ్ళు చెప్పారు కదా అంత ఎత్తు నుండి పడితే బ్రతికే అవకాశం లేదని. కానీ అది నిజం కాకూడదు అని మౌర్య కోరుకోని క్షణం లేదు. తన తండ్రిని ఎలా ఓదార్చాలో కూడా తెలియలేదు. ప్రతాప్ చంద్ర దగ్గరికి వెళ్ళి అతన్ని కూర్చోబెట్టి, నాన్న ప్లీజ్ రిలాక్స్, అన్నయ్యకి ఏం కాదు, ముందు మీరు కంగారు పడకండి, ఇంతకీ వదినకి ఎలా ఉంది అని అడిగాడు మౌర్య. తెలియదు, తనని తీసుకెళ్ళి చాలాసేపు అయ్యింది, ఎమర్జెన్సీ బ్లాక్లో ఉంది అని తన ఫోన్లో ఏదో చూస్తూ చెప్పాడు ప్రతాప్ చంద్ర.
తన తండ్రి ఏం చూస్తున్నాడో అని ఫోన్ వైపు చూశాడు మౌర్య. అందులో శక్తి ఫోటో ఉండటంతో ఆశ్చర్యంగా తండ్రి చేతిలోని ఫోన్ తీసుకుని తను తను అని ఏం అడగలేక తడబడ్డాడు మౌర్య. ఈ ఘోరానికి కారణమైన రాక్షసి ఇది నడి రోడ్డు మీద అడ్డుగా నిలబడ్డం వల్లే యాక్సిడెంట్ అయ్యింది. ఇది మాత్రం నాకు దొరకాలి, అప్పుడే చంపేస్తాను అన్నాడు ప్రతాప్ చంద్ర ఆవేశంగా. ప్రతాప్ చంద్ర మాటలకి భయంగా అనిపించింది మౌర్యకి. అసలు శక్తికి ఏం పని ఆ టైంలో, అది ఊరుగాని ఊర్లో నడి రోడ్డు మీద ఉండటానికి, అయినా రోడ్డు మీద అలా అడ్డుగా ఎందుకు నిలబడింది అని తనలో తాను అనుకుంటూ ఉండగానే అంజలిని చూస్తున్న డాక్టర్ బయటకి రావడంతో మా కోడలికి ఎలా ఉంది డాక్టర్ అని అడిగాడు ప్రతాప్ చంద్ర. పేషెంట్ ఇంకా స్పృహలోకి రాలేదు, ప్రాణానికి ఏం ప్రమాదం లేదు, బట్ ఇంజురీస్ బాగా అయ్యాయి, ఇప్పుడే పల్స్ నార్మల్ కండిషన్లోకి వచ్చింది, కానీ ఇంకో 24 గంటలు తనని అబ్జర్వేషన్లో ఉంచాలి అని చెప్పాడు డాక్టర్. పోనీలే, ప్రాణానికి ప్రమాదం లేదు అని కాస్త సంతోషపడ్డాడు ప్రతాప్ చంద్ర. ఇంకా ఏదైనా చెప్పాలా డాక్టర్ అని అడిగాడు ప్రతాప్ చంద్ర. అదే మీరు ఎలా తీసుకుంటారో అని. మొదట నేను చెప్పేది ప్రశాంతంగా వినండి. పేషెంట్కి అబార్షన్ అయింది, చాలా ఎర్లీ ప్రెగ్నెన్సీ, బహుశా ఈ విషయం తనకు కూడా తెలుసో లేదో అని ఒక్క క్షణం ఆగి, ఫ్యూచర్లో ఆమె పిల్లల్ని కనలేదు, ఆమె గర్భాశయం బాగా డ్యామేజ్ అయ్యింది అని అన్నాడు మెల్లగా డాక్టర్. విషయం వినగానే అక్కడే కుప్పకూలి పడిపోయాడు ప్రతాప్ చంద్ర. తన శౌర్య తండ్రి కాబోతున్నాడు అని ముందే ఈ విషయం తెలుసుంటే ఎంత ఎంత సంతోషపడుంటారు. కానీ ఆ అవకాశం ఇప్పుడు లేదు, ఇక మీద రాదు అని తెలిస్తే వాళ్ళిద్దరూ ఏమైపోతారు అని బాధపడుతూ ఉంటారు Pratap Chandra. Please control yourself, మీరే ఇలా అయిపోతే రేపు స్పృహలోకి వచ్చిన మీ కోడలికి ఏం చెప్తారు? ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్ అని కాసేపు మాట్లాడి లోపలికి వెళ్ళాడు డాక్టర్. మౌర్య పరిస్థితి అయితే చెప్పడానికి వీల్లేదు. తన అన్న వదిన పిల్లల కోసం ఎంతగా తపించారో తనకి తెలుసు. ఇన్నాళ్ళకి లేక లేక ఆ అదృష్టం వస్తే ఇప్పుడు ఇలా జరిగిందే అని ఇద్దరూ అలానే కూర్చున్నారు ఎవరి ఆలోచనలో వాళ్ళు. ఉదయం 6 గంటల ప్రాంతంలో అటుగా వెళ్తున్న ఒక నర్స్ ప్రతాప్ చంద్ర కూర్చున్న ప్లేస్కి ఎదురుగా ఉన్న రూమ్ డోర్ ఓపెన్ చేసింది సెలైన్ మార్చడానికి. అక్కడ ఉన్న మనిషిని చూడగానే ఆవేశంగా పైకి లేచాడు ప్రతాప్ చంద్ర. ఇక్కడే ఉన్నావా? నా వాళ్ళకి నరకం చూపిస్తూ నువ్వెక్కడో ఉన్నావని నిన్నెలా పట్టుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నాను. కానీ నువ్వింత ఈజీగా నాకు దొరుకుతావని అస్సలు అనుకోలేదు అని శక్తి ఉన్న రూమ్లోకి వెళ్ళబోయాడు ప్రతాప్ చంద్ర. అప్పుడే శక్తిని చూసిన మౌర్య తానెందుకు ఇక్కడుంది, ఇప్పుడు ఎలా, అసలు ఏం జరిగిందో తెలియకుండా శక్తిని నాన్న శత్రువులా చూస్తున్నాడు అని తనలో తాను అనుకుని, నాన్న ఒక్క నిమిషం, మీరేం చేస్తున్నారో అర్థమవుతుందా? ఇది హాస్పిటల్, ఇక్కడ మనం ఏం చేయకూడదు, ఏం చేయాలనుకున్నా బయట చూసుకుందాం అని ప్రతాప్ చంద్ర కోపాన్ని కంట్రోల్ చేయడానికి మౌర్య అలా చెప్పాడు.
అప్పుడే ఎవరో hello sir, how are you, మీరేంటిలా ఇక్కడ అని ప్రతాప్ చంద్రని పలకరించారు. అతన్ని చూడగానే నార్మల్గా కనిపించడానికి మొహం మీద నవ్వు తెచ్చుకున్నాడు ప్రతాప్ చంద్ర. నేను నా కోడలు ఇక్కడ అడ్మిట్ అయితే ఉన్నాను, మీరేంటి ఎప్పుడో ఒకసారి తప్ప ఇక్కడికి రారు కదా, ఏదైనా ఎమర్జెన్సీనా అని అడిగాడు ప్రతాప్ చంద్ర ఎదురుగా ఉన్న మనిషిని చూసి. మౌర్య అతన్ని అలానే చూస్తుంటే, ఈయన ఎవరనుకున్నావు మౌర్య, ఫేమస్ క్లినికల్ ఎంబ్రియాలజిస్ట్. నా ఫ్రెండ్ సురేష్ వాళ్ళ అబ్బాయికి ఐవీఎఫ్ ద్వారా పిల్లలు కలిగారు. అందులో ఈయన హెల్ప్ చాలా ఉంది. మంచి కేర్ తీసుకున్నారు. వాళ్ళింట్లో సంతోషానికి కారణమయ్యారు అని చెప్పాడు ప్రతాప్ చంద్ర. అంటే? అర్థం కాక అడిగాడు మౌర్య. ఏముంది బాబు, కొంతమందికి పిల్లలు కలగడం లేదు కదా, ఒక్కొక్కరికి ఒక్కో సమస్య. అందుకే ఆర్టిఫిషియల్గా కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో పేరెంట్స్ నుండి ఎగ్స్, స్పెర్మ్ కలెక్ట్ చేసి వాటిని ఎంబ్రియోలాగా డెవలప్ చేసి హెల్తీగా ఉన్న తల్లి గర్భంలో ఇంజెక్ట్ చేస్తాం. ఫలితంగా బేబీ డెవలప్ అవుతుంది. పిల్లలు లేరు అని ఫీల్ అయ్యే వాళ్ళు ఇలా ప్రయత్నం చేస్తున్నారు. అంతెందుకు, మీ అబ్బాయి శౌర్య కూడా మమ్మల్ని కన్సల్ట్ అయ్యాడు అని అన్నాడు ఆయన. ప్రతాప్ చంద్ర, మౌర్య ఇద్దరూ అతని వంక ఆశ్చర్యంగా చూశారు. ఎస్, నేను చెప్పేది నిజం. శౌర్య మిస్సెస్ అంజలికి చిన్న ప్రాబ్లం ఉంది. అందుకే పిల్లల కోసం అప్రోచ్ అయ్యారు. సక్సెస్ఫుల్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ జరిగింది. I think ఒక 20 డేస్ బ్యాక్ అనుకుంటా. ఈ పాటికి తనకి రిజల్ట్ కూడా తెలిసే ఉంటుంది అని సంతోషంగా చెప్పాడు అతను. అతని మాటలకి ప్రతాప్ చంద్రకి బాధగా అనిపించింది. ఏమైంది అని అతను అడిగితే, ఇప్పుడే మాకు తెలిసింది మా అంజలికి అబార్షన్ అయ్యిందని. అంతేకాదు ఇకపై తను పిల్లలు కనలేదు అని, తన గర్భాశయం డ్యామేజ్ అయ్యింది అని ఏడుపు గొంతుకతో చెప్పాడు ప్రతాప్ చంద్ర. వాట్, ఏమంటున్నారు మీరు? శౌర్య ఎంతగా ఎదురు చూశాడో పాపం. అయినా ఇలా ఎలా జరిగింది? ఇంతకీ శౌర్య ఎక్కడా అని అడిగాడు అతను. జరిగింది మొత్తం చెప్పాడు ప్రతాప్ చంద్ర. నా కొడుకు కనిపించడం లేదు, కోడలి పరిస్థితి ఇలా అయ్యింది అని మౌర్య ఇక అక్కడ ఉండలేక అంజలి ఎలా ఉందో అని ఎమర్జెన్సీ బ్లాక్ వైపు వెళ్ళాడు మౌర్య. అక్కడే ఉండి కాసేపు ప్రతాప్ చంద్రతో మాట్లాడి ఎంబ్రియాలజిస్ట్ వెళ్ళిపోయాడు. ప్రతాప్ చంద్ర ఆలోచనలో పడ్డాడు. మౌర్య తిరిగి అక్కడికి వచ్చేసరికి శక్తి గొంతు పట్టుకున్నాడు ప్రతాప్ చంద్ర. సమీర్ సాకేత్ రూమ్ దగ్గరున్నాడు. శక్తి వేరే దగ్గర ఉంది. మౌర్య కంగారుగా వెళ్ళి ప్రతాప్ చంద్రని పక్కకి లాగాడు. నాన్న, ఏం చేస్తున్నారు మీరు అని అంటూ. ఏం చేస్తాను, దీన్ని చంపేస్తాను. ఈరోజు నా కొడుకు కోడలు జీవితం ఎటువైపు పోతుందో కూడా తెలియడం లేదు. ఆఖరికి ఈ లోకం చూడని మన వారసుడు కూడా దీనివల్లే మనకు కాకుండా పోయాడు అని ఆవేశంగా అన్నాడు ప్రతాప్ చంద్ర. నాన్న ప్లీజ్ కంట్రోల్, అన్నయ్యకి ఏం కాదు, ఇంకా వెతుకుతూనే ఉన్నారు, దొరుకుతాడు, కంగారు పడకండి. వదినకి స్పృహ వస్తే అన్నయ్య గురించి అడుగుతుంది, ఏం చెప్పాలో అది చూడాలి ముందు అన్నాడు మౌర్య.
మౌర్య మాట వినగానే ఆలోచనలో పడ్డాడు ప్రతాప్ చంద్ర. కాసేపటి తర్వాత మౌర్యను చూసి, మీ అన్నయ్య గురించి, తన అబార్షన్ గురించి ఎలాంటి విషయం తెలిసినా మీ వదిన బ్రతకడం కష్టం. కానీ అన్నిటికీ తట్టుకొని మీ వదిన బ్రతికి ఉండాలంటే మనం ఓ పని చేయాలి. అందుకు నువ్వు సాయం చేయాలి. చేస్తావా మౌర్య అని అడిగాడు ప్రతాప్ చంద్ర. నాన్న, నేను మీకు సాయం చేయడం ఏంటి? ఆర్డర్ వేయండి. అన్నయ్య వదినల కోసం ఏమైనా చేస్తాను, ఎంతవరకైనా వెళ్తాను అన్నాడు మౌర్య. సరే, నేను చెప్పేది జాగ్రత్తగా విను. మీ అన్నయ్య ప్రతిరూపాన్ని వదిన ఈ భూమి మీదకు తీసుకురాలేదు. ఒకవేళ ఈ యాక్సిడెంట్లో మీ అన్నయ్య మనకి దక్కకపోతే అని తన మాటను కంటిన్యూ చేయలేక చిన్న పిల్లాడిలా ఏడ్చేశాడు ప్రతాప్ చంద్ర. ప్రతాప్ చంద్ర ఆ మాట బయటకన్నాడు. కానీ మౌర్య తనలో తాను ఎప్పటి నుండో ఈ విషయం గురించి స్ట్రగుల్ అవుతున్నాడు. కారణం ఆ శౌర్య ఆచూకీ ఇంతవరకు తెలియకపోవడం, వెతికిన వాళ్ళు నమ్మకం లేదు అని చెప్పడం, ఆ మాట నిజం కాకూడదు అని కోరుకోవడం తప్ప ఇంకేం చేయలేని స్థితిలో ఉన్నాడు మౌర్య కూడా. నాన్న ప్లీజ్ కంట్రోల్, అన్నయ్యకి ఏం కాదు అని ధైర్యం చెప్తూ నేనేం చేయాలో అది చెప్పండి అని అడిగాడు మౌర్య. చెప్తాను, కానీ నేనేం చెప్పినా కాదనకుండా చేస్తాను అని నాకు మాట ఇవ్వు అన్నాడు ప్రతాప్ చంద్ర. ప్రతాప్ చంద్ర చేతిలో చెయ్యి వేసి చెప్పాడు మౌర్య, మీ మాట దాటను అని. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.